Welcome to Mister Praveen network. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎన్నికల సమరం అనేది దాదాపు ముగిసినట్లే. ఎందుకంటే ఈ రోజుతో ప్రచారం కూడా పూర్తవుతుంది. మరో రెండు మూడు గంటల్లో ప్రచార హోరు కూడాను మొత్తం అంతా సైలెంట్ అయిపోతుంది. RISE Indian Political Research and Analysis RISE final survey report కూడా మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లు నియోజకవర్గం వారీగా పూర్తి స్థాయి రిపోర్ట్ అయితే ఇచ్చాం. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ పార్టీ ఎక్కువ సీట్లు గెలవబోతుంది ఒకసారి చూద్దాం. మొత్తం ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లలో RISE Indian Political Research and Analysis RISE క్షేత్రస్థాయిలో పర్యటించి మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడాను సర్వే చేసినప్పుడు ఇది ఫైనల్ రిపోర్ట్గా మీరు పరిగణించవచ్చు. వైఎస్ఆర్సీపీకి ఏడు నుంచి ఎనిమిది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఏడు నుంచి ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం అయితే ఉంటుంది. అలయన్స్ కూటమికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీల కూటమికి పదిహేడు నుంచి పద్దెనిమిది పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇతరులకి సున్నా నుంచి ఒకటి అయితే రావచ్చు, లేకపోతే ఒకటి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మొదటగా శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్లో ఇక్కడ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ అయితే పేరాడ తిలక్ ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు ఉన్నారు. కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇక్కడ టీడీపీ ఎంపీ అభ్యర్థిగా మూడోసారి కింజరాపు రామ్మోహన్ నాయుడు గెలవబోతున్నారు. విజయనగరం తెలుగుదేశం పార్టీకే ఎడ్జుంది. ఇక్కడ కలిశెట్టి అప్పలనాయుడు గెలుపు దిశగా పయనిస్తున్నారు. విశాఖపట్నం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎం శ్రీభరత్ ఇక్కడ గెలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. విశాఖపట్నంలో ఏంటంటే బొత్స ఝాన్సీ ఇక్కడ ఓడిపోతున్నారు. అలాగే విజయనగరంలో కూడాను బెల్లాన చంద్రశేఖర్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వెనుకబడి ఉన్నారని చెప్పొచ్చు. అరకు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శెట్టి తనూజారాణి బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మీద గెలవబోతున్నారు. అనకాపల్లి నుంచి బీజేపీ అభ్యర్థికి సీఎం రమేష్కి అయితే ఎడ్జ్ ఉంది. ఈ టైట్ ఫైట్లో అయినా ఈయన గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్న బూడి ముత్యాల నాయుడు ఓటమి దిశగా వెళ్తున్నారు. రాజమండ్రి రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థిగా ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరి ఇక్కడ నుంచి గెలవబోతున్నారు. కాకినాడ జనసేన పార్టీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఇక్కడ గెలవబోతున్నారు. కాకపోతే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే రెండు మూడు సెగ్మెంట్లలో ఆయన వీక్గా ఉన్నప్పుడు కూడాను ముఖ్యంగా పిఠాపురం అనేది అక్కడ నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఆయనకు మంచి మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఈయనకి కొంతవరకు సెక్యూర్ చేస్తుందనేది చెప్పొచ్చు. ఇక్కడ నుంచి మరోసారి ఇక్కడ నుంచి మరోసారి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్న చలమలశెట్టి సునీల్ ఓడిపోతున్నారు. అమలాపురం అమలాపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జిఎంసి బాలయోగి తనయుడు గంటి హరీష్ మాధుర్ ఖచ్చితంగా గెలుస్తున్నారు. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్న రాపాక వరప్రసాద్ ఓడిపోతున్నారు. నర్సాపురం బీజేపీకి ఎడ్జ్ ఉంది. ఇక్కడ వాస్తవానికి బీజేపీ అభ్యర్థి అంత బలమైన అభ్యర్థి కానప్పుడు కూడాను అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా తీసుకున్నప్పుడు కూడాను బీజేపీకి ఎడ్జ్ ఉంది. బీజేపీ అభ్యర్థిగా ఉన్న భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఇక్కడ నుంచి గెలవబోతున్నారు. ఏలూరు అయితే టైట్ ఫైట్ ఉంది. టైట్ ఫైట్ లో కూడాను వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. ఇది మారినా మారొచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం కారుమూరి సునీల్ వైపే ఏలూరు ఓటర్లు చూస్తున్నారని చెప్పొచ్చు. విజయవాడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న కేశినేని శివనాథ్, కేశినేని చిన్ని మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. కేశినేని శివనాథ్ అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు ఒక ఐదారు సెగ్మెంట్లు మాత్రం ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్న కేశినేని నాని, ఈయనకి స్వయాన సోదరుడు, అన్నదమ్ముల పోరులో కేశినేని శివనాథ్ మంచి మెజారిటీతో గెలవబోతున్నారు, విజయకేతనం ఎగరవేయబోతున్నారు. ఇక మచిలీపట్నం మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న జనసేన పార్టీ అభ్యర్థిగా ఉన్న వల్లభనేని బాలశౌరి వైపే అనుకూల పవనాలు వీస్తున్నాయి. జనసేన పార్టీ అభ్యర్థిగా ఉన్న బాలశౌరి గెలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక గుంటూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ ఇక్కడ గెలుస్తున్నారు. విజయవాడ మాదిరిగానే ఇక్కడ కూడాను ఐదు నుంచి ఆరు సీట్లు అయితే అసెంబ్లీ సీట్లలో గెలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. నర్సరావుపేట నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు ఈయన అనిల్ కుమార్ యాదవ్ పై గెలుస్తున్నారు. ఒంగోలు అయితే ప్రస్తుతానికైతే మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇక్కడ టైట్ ఫైట్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికి ఫైనల్ రిపోర్ట్ ప్రకారం ఇక్కడ టైట్ ఫైటే ఉంది. బాపట్ల బాపట్ల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న టి కృష్ణప్రసాద్ ఎడ్జ్లో కూడాను గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి మరోసారి నందిగాం సురేషే ఇక్కడ పోటీ చేస్తున్నారు. టి కృష్ణప్రసాద్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తోంది. నెల్లూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అలాగే ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి బరిలో ఉన్నారు. ఇక్కడ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుస్తున్నారు. ఇక కర్నూలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్న బివై రామయ్య ఇక్కడ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నంద్యాల వైఎస్ఆర్సీపీ నుంచి పోచ బ్రహ్మానందరెడ్డి మరోసారి బరిలో ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి ఉన్నారు. టైట్ ఫైట్ లో కూడాను ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉంది. కడప అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డి, అలాగే ఇక్కడ నుంచి ముఖ్యంగా ఇద్దరు అభ్యర్థుల మధ్య తీవ్రమైన పోరు ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల ఇక్కడ టైట్ ఫైట్ ఇస్తున్నారు. ప్రస్తుతానికి ఉన్న గణాంకాల ప్రకారం ఇక్కడ టైట్ ఫైట్ ఉందనేది చెప్పొచ్చు. ఇక రాజంపేట రాజంపేట నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పి మిథున్ రెడ్డి, అలాగే కూటమి అభ్యర్థిగా మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు. ఈ టైట్ ఫైట్ లో కూడాను మిథున్ రెడ్డికి ఖచ్చితంగా అవకాశం అయితే ఉంటుంది. అనంతపురం ప్రస్తుతానికైతే మాత్రం టైట్ ఫైట్ లో ఉంది. హిందూపురం హిందూపురం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న బీకే పార్థసారథి గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. చిత్తూరు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దగ్గుమళ్ల ప్రసాదరావు, అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అక్కడి నుంచి రెడ్డప్ప ఉన్నారు. దగ్గుమళ్ల ప్రసాదరావు ఖచ్చితంగా గెలిచే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ ముఖ్యంగా కుప్పం నియోజకవర్గం కూడాను మంచి మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. మిగిలిన నాలుగు నియోజకవర్గాల్లో దగ్గుమళ్ల ప్రసాదరావు మంచి స్కోర్ చేస్తారు, గట్టిగా నేను చెప్పగలను. చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థిగా మీరు take it granted, Telugu Desam party అభ్యర్థిగా పోటీ చేస్తున్న రిటైర్డ్ ఐఆర్ఎస్ అలాగే విద్యావంతుడు దగ్గుమళ్ల ప్రసాదరావు ఖచ్చితంగా గెలిచి తీరుతారు. RISE Indian Political Research and Analysis RISE survey ప్రకారం ప్రసాదరావు కూటమి అభ్యర్థిగా చిత్తూరు నుంచి గెలుస్తున్నారు. తిరుపతి తిరుపతి అయితే మాత్రం బీజేపీ అభ్యర్థిగా కూటమి అభ్యర్థిగా వరప్రసాదరావు ఉన్నారు. అక్కడ sitting M P Y S R C P M P Maddila Gurumurthy Y S R C P అభ్యర్థిగా ఉన్నారు. మద్దెల గురుమూర్తికి ఇక్కడ గెలుపు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తిరుపతిలో మరోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేయడం ఖాయం అనేది స్పష్టంగా కనిపిస్తోంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లలో కేవలం మూడు మాత్రమే టైట్ ఫైట్లో ఉన్నాయి. జనసేనకి రెండు, అలాగే తెలుగుదేశం పార్టీకి పదకొండు, బీజేపీకి ఒక మూడు వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వైఎస్ఆర్సీపీకి ఏడు నుంచి ఎనిమిది వరకు అవకాశం అయితే ఉంటుంది. ఒకటి రెండు ఇటు అటు ఉంటే ఉండొచ్చు, కానీ ఇదే ఫిగర్స్ అనేది ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అవుతాయనేది నేను గట్టిగా చెప్పగలను. RISE Indian Political Research and Analysis పూర్తి స్థాయి నివేదికలు ఇప్పటివరకు ఇస్తూ వచ్చింది. ఇదే ఆఖరి నివేదిక ఏపీ ఎలక్షన్స్ సంబంధించి. ఇంకా ఓటర్స్ కూడాను ఖచ్చితంగా ఓటు హక్కునైతే సద్వినియోగం చేసుకోండి. Thank you. RISE Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడాను ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ అరవై నాలుగు నుంచి డెబ్బై వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం.